సిపిఐ మాజీ ప్రధాన కార్యదర్శి అమరజీవి సురవరం సుధాకర్ రెడ్డి మృతిపట్ల సంతాపాన్ని తెలియజేస్తూ కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ జెండాను అవనతం చేశారు ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి ఏ బెట్టల్కౌట్ మాట్లాడుతూ సురవరం ఏఐఎస్ఎఫ్ఐ సభ్యుడిగా నుండి సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కొనసాగారు పేరిత ప్రజల కోసం కార్మికుల కోసం కర్షకుల కోసం నిరంతరం పోరాడిన మహానీయుడు సూరవరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి నల్గొండ ఎంపీగా కొనసాగి వారు నల్గొండ ఫ్లోర్ హెడ్ సమస్యను పార్లమెంట్లో గలమిప్పిన మహానీయుడు వారు తుదిశ్వాస ఉన్నంత వరకు పేద ప్రజల కోసం పోరాడిన మహానీయుడు అని నమ్ముకున్న సిద్ధాంతం కోసం తుదిశ్వాస వరకు పనిచేసిన మహనీయుడు సూరవరం జోహర్ కామ్రేడ్ సూరవరం అని నివాళి అర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు నల్లా గంగాధర్ గుడాల రాములు నీలేశంకర్ గుజ్జాల రాజు తోట సాయిలు బాషా హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు కోటగిరి మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధీనంలో సిపిఐ జెండా అవనతరం చేయడం జరిగింది దీని ఉద్దేశం సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి గురవరం సుధాకర్ రెడ్డి గారు నిన్న అనారోగ్యంతో వృత్తి చెందారు ఆయనకు సిపిఐ మండల కంట తరపు నుంచి విప్లవ అందనాలు చెప్తూ సుహార్లు చెప్తూ ఈరోజు జెండని అవనతం చేయడం జరిగింది ఆ మహనీయుడు పీడిత జనం కోసం పేద ప్రజల కోసం కార్మికుల కోసం కర్షకుల కోసం నిరంతరం పోరాడిన మహనీయుడు కామ్రేడ్ సులభ సుధకర్ సుధకర్డి గారు ఆయన పోరాటం ఎంతోమంది పేద వర్గాలకు కార్మిక వర్గాలకు పేద వర్గాలకు ట్టాలను తీసుకొచ్చిన మాన్యుడు గురువారం సుధాకర్ రెడ్డి గారు ఆయన పార్లమెంటులో ఎంపీగా చేసి ఎంపీగా ఉన్నప్పుడు ఆయన చేసిన పోరాటం ద్వారా పేదలకు గురిసెలు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇవన్నిటిని తీసి సాధించిన మాన్యుడు సుధాకర్ సుధాకర్ రెడ్డి గారు సుధాకర్ రెడ్డి గారు ఏఎస్ఎఫ్ఐ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి ఒక నెంబర్ నుంచి జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన నాయకుడు అంటే అది మామూలు నాయకుడు కాదు పోలీసుల నిర్బంధాలను ఎదుర్కొని చీకటి గదుల్లో ఉండి పోరాడిన మహనీయుడు సుధవరకం సుధాకర్ రెడ్డి గారు ఆయన పోరాటమే ఈరోజు పేద ప్రజలు స్వచ్ఛంగా బతకడం జరుగుతున్నది అసంటి మహానీకులు మహనీయులు ఇంకా పుట్టగోరు పుట్టరు అసంటి వారికి ఈరోజు మేము నివాళులు చెప్తున్నాం మేము ఒక పెద్ద నాయకుడు కోల్పోయిందామని చెప్పేసి బాధకరంగా ఉంది ఆయనకు ఆత్మశాంతి కోసం ఈరోజు మేము జోహార్ నిలపడం జరుగుతుంది సిపిఐ జోహార్ సిపిఐ सुधाकर रेड्डी गार की जोहर सुरवर सुधाकर रेड्डी गारोहर अमरजीवी सुधाकर सुधाकर रेड्डी जोहार सुरवरम जो सुधाकर रेड्डी की।